మిత్రులారా, మీ జీవితంలో రాహు మహాదశ నడుస్తోందా? మీ కుటుంబంలోని సభ్యులు, మీ భార్య, పిల్లలు, తల్లిదండ్రులు రాహు మహాదశ లేదా రాహు ప్రత్యంతర దశలో ఉన్నారా? మీ ఇంట్లో అనారోగ్యం ఎక్కువగా ఉన్నాయా? అప్పుల భారం మిమ్మల్ని వేధిస్తోందా? మీవు తీసుకునే నిర్ణయాలు విఫలమవుతున్నాయా? మీ మనసు ఎప్పుడూ అటూ ఇటూ తిరుగుతూ ఉందా? ఏ పనిలోనూ మీ మనసు నిలకడగా ఉండటం లేదా? మీవు ఎల్లప్పుడూ సులభమైన దారులను ఎంచుకోవాలని ఆలోచిస్తున్నావా? ఇవన్నీ ఏ గ్రహం వల్ల సంభవిస్తాయి? ఈ గ్రహాన్ని అదుపులోకి తెచ్చే సరైన ఉపాయం ఏమిటి? అది మీకు శుభ ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది. ఈరోజు మనం రాహు గురించి మాట్లాడుకుందాం. రాహు మీకు అపారమైన సంపదను అందిస్తాడు. ఆరోగ్యాన్ని, పేరు, కీర్తి, సమృద్ధిని ఇస్తాడు. కాని అదే రాహు చెడిపోతే మీ జీవితంలో అన్నింటినీ మీ నుండి లాగేసుకోవడం ప్రారంభిస్తాడు. రాహు మహాదశ 18 సంవత్సరాలు నడుస్తుంది. ఈ 18 ఏళ్లలో రాహు చెడిపోయినట్లయితే మీ జీవితంలోని ప్రతి సుఖాన్ని మీవు కోల్పోతావు. అది చదువైనా, కెరీరైనా, సంతానమైనా. కాని రాహు మీకు అనుకూలంగా ఉంటే మీ మనసులో సృజనాత్మక ఆలోచనలు వస్తాయి. మీవు ఎడతెగని పురోగతిని సాధిస్తావు. మీ ప్రతి అడుగు సరైన దిశలో పడుతుంది. మీవు కోటీశ్వరుడవుతావు. షేర్ మార్కెట్, వ్యాపారం, ఉద్యోగం, జూదం, లాటరీ, ఏ రంగంలోనైనా మీవు పెట్టుబడి పెట్టినా రాహు మీకు అనుకూలంగా ఉంటే విజయం సాధిస్తావు. కాని రాహు మీకు వ్యతిరేకంగా ఉంటే మీవు ఉద్యోగాన్ని వదిలేస్తావు, వ్యాపారాన్ని మూసేస్తావు, ఇతరుల మాటల్లో పడి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటావు. రాహుగ్రహాన్ని అదుపులోకి తెచ్చే అద్భుత ఉపాయం ఏమిటి? ఈ ఉపాయాలతో రాహు కూడా వణుకుతాడు. మీకు ఆరోగ్యం, సంపద, సమృద్ధి అన్నీ లభిస్తాయి. మీ రోజు శుభకరంగా అద్భుతంగా మారాలని కోరుకుంటున్నావా? మీ మనసు శాంతంగా ఉండాలని, ఇంట్లో గొడవలు తగ్గాలని, ప్రతీ పనిలో విజయం సాధించాలని, రోగాలు మీకు దూరంగా ఉండాలని ఆశిస్తున్నావా? అయితే ఈ అమృతబిందు మ్యాజిక్ అక్షరాలను ఇప్పుడే ప్రారంభించు. మీ రోజును శుభకరంగా, విజయవంతంగా మార్చడానికి ఒక నిమిషం ఉపాయం అమృతబిందు మ్యాజిక్ అక్షరాలను అందిస్తున్నాను. ఈ ఉపాయాలు గోచర గ్రహస్థితుల ఆధారంగా రూపొందించబడ్డాయి కాబట్టి ఇవి అత్యంత ప్రత్యేకమైనవి. రాశి, లగ్నం చూడాల్సిన అవసరం లేదు. ఏ దేశం, ఏ భాష, ఏ మతం వారైనా ఈ ఉపాయాలను అనుసరించి తమ జీవితంలో 50 నుండి 60% సమస్యల నుండి బయటపడవచ్చు. కాని ఈ ఉపాయాలను క్రమం తప్పకుండా చేయాలి. చేస్తే తక్షణ ఫలితాలు కనిపిస్తాయి.
వీడియో ముందుకు సాగే ముందు ఒక విన్నపం. మీరు నా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ను ఆల్పై సెట్ చేయండి. కామెంట్లో రాధే రాధే అని రాయండి. మిత్రులారా, ఈరోజు మనం రాహు గురించి మాట్లాడుతున్నాం. రాహు మన మనసు, బుద్ధిపై అత్యంత ప్రభావం చూపిస్తాడు. రాహు చంద్రుడు, మంగళగ్రహాల ద్వారా నియంత్రించబడతాడు. మీ జాతకంలో రాహు నాలుగవ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో మీకు మనశ్శాంతి ఉండదు. ఐదవ ఇంట్లో ఉంటే మీ చదువును అడ్డుకుంటాడు, విద్యలో అడ్డంకులు సృష్టిస్తాడు. లగ్నంతో సంబంధం కలిగితే మీవు అనారోగ్యంతో బాధపడతావు, డాక్టర్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది. కాని మీవు రాహును అదుపులోకి తెచ్చుకుంటే అతను నిన్ను జీవితంలో గొప్ప వ్యక్తిగా మారుస్తాడు. సమాజంలో మీవు గౌరవమీయుడవుతావు. రాహు అనుకూలంగా ఉంటే మిన్ను రాజులా మారుస్తాడు, సంపదతో, గౌరవంతో, కీర్తితో. రాహు ఎలా చెడిపోతాడు? మీవు స్నానం చేయడం మానేస్తే, మీ శరీరాన్ని, గోళ్లను, జుట్టును అపరిశుభ్రంగా ఉంచితే, సమయానికి భోజనం చెయ్యకపోతే, నీళ్లను వృధా చేస్తే, ఇంట్లో కొళాయిలు లీకవుతుంటే, ఇల్లు మురికిగా ఉంటే, మీ గదిలో వస్తువులను చిందరవిందరగా ఉంచితే రాహు చెడిపోతాడు. మీవు ఎవరితోనూ సరిగ్గా మాట్లాడకపోతే, చిన్న చిన్న విషయాలకే చిరాకు పడుతుంటే అది రాహు చెడిపోవడం వల్లే. చిన్న చిన్న విషయాలకు డాక్టర్ల వద్దకు పరుగులెత్తడం, తరచుగా అనారోగ్యం పాలవడం, ఎవరితోనూ కారణం లేకుండా గొడవలు, అనవసర ఒత్తిడి, రాత్రులు నిద్రపట్టకపోవడం, గతం గురించి లేదా భవిష్యత్తు గురించి అతిగా ఆలోచించడం, ఇవన్నీ రాహు చెడిపోవడం వల్ల జరిగే సంకేతాలు. రాహు మీపై అప్పుల భారాన్ని మోపుతాడు. మీవు ఆ అప్పుల నుండి బయటపడే మార్గం దొరకండా చేస్తాడు. రాహు ఉపాయాలను చెప్పే ముందు ఈరోజు అమృతబిందు మ్యాజిక్ అక్షరం చెప్తాను. ఈరోజు మీవు తేనెను సేవించాలి. అర టీ స్పూన్ లేదా 1 టీ స్పూన్ తేనెను మీవు తిను, మీ కుటుంబ సభ్యులకు కూడా తినిపించు. ఇది మీ బలాన్ని పెంచుతుంది, రాహును అదుపులో ఉంచుతుంది, ధన నష్టాన్ని నివారిస్తుంది. ఈరోజు జాదు అక్షరం ఫ. ఈ ఫ అక్షరాన్ని ఎరుపు రంగు పెన్నుతో మీ ఎడమ చేతిపై ఎక్కడైనా రాసుకో. 24 గంటలపాటు అలాగే ఉంచు. మరుసటి రోజు స్నానం చేస్తే అది తొలగిపోతుంది. కొత్త అక్షరమిస్తాను, దాన్ని రాసుకో. మీవు చేతిపై రాయడం ఇష్టం లేకపోతే తెల్లని కాగితంపై ఎరుపు పెన్నుతో ఫా అని రాసి ఆ దానిని మడతపెట్టి మీ జేబులో లేదా పర్సులో ఉంచు. 24 గంటల తర్వాత ఆ కాగితాన్ని చెట్టు వేళ్ల వద్ద వదిలేయ్. నీళ్లల్లో కొట్టుకుపోయేలా వదలకండి. మిత్రులారా, రాహు చాలా చమత్కారమైన గ్రహం. నీవు సరైన దారిలో నడుస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఆలోచన వస్తుంది, ఇలా చెయ్యనా అని. ఆ ఆలోచన వల్ల నీవు బాగా చేసిన పనిని కూడా చెడగొడతారు. 99% పూర్తయిన పని 1% మిగిలి ఉంటుంది. కాని మీవు వెనక్కి తగ్గిపోతారు. మీ ఆరోగ్యం చెడిపోతుంది. బరువు పెరుగుతారు. ఫాస్ట్ ఫుడ్, చిరుతిండ్లు ఎక్కువగా తింటారు. మీ ఆహారంలో జుట్టు, నోరు, రాయి వంటివి కనిపిస్తాయి. మీ గోళ్లు విరిగిపోతాయి. ఇవన్నీ చెడ్డ రాహు సంకేతాలు.
చెడ్డ రాహు మీకు ఇతరుల అనారోగ్య కథలను వినిపిస్తాడు. మీవు ఆ విషయాలను ఆలోచించడం ప్రారంభిస్తారు. అరే, నాకు కూడా ఇలాంటి లక్షణాలే ఉన్నాయే అని అనుకుంటారు. మీవు ఆ భ్రమలో పడి డాక్టర్ల చుట్టూ తిరుగుతారు. కాని మీకు నిజంగా ఏ వ్యాధి ఉండదు. లేదా ఎవరైనా నేను షేర్ మార్కెట్లో డబ్బు సంపాదిస్తున్నాను, మీవు ప్రయత్నించు అని చెప్తే మీవు నేను కూడా చేయగలను అని అనుకుంటారు. జూదం, లాటరీ, ఆన్లైన్ గేమింగ్లో డబ్బు పెట్టడం ప్రారంభిస్తారు. మొదటిగా లాభం కనిపిస్తుంది, కాని తరువాత నష్టాలు మొదలవుతాయి. కొన్నిసార్లు రాహు మిన్ను తీవ్రమైన మానసిక ఒత్తిడిలోకి నెట్టి ఆత్మహత్య ఆలోచనల వైపు తీసుకెళ్తాడు. కాని రాహు సరైన దిశలో ఉంటే మీవు విజయవంతమవుతారు. మీకు కీర్తి, సంపద, సమృద్ధి లభిస్తాయి. రాహు ఉపాయాలు ఏమిటి? రాహును అదుపులో ఉంచే అద్భుత ఉపాయం బార్లీ గింజలు. ఈ బార్లీ గింజలను మనం పూజల్లో ఉపయోగిస్తాం. దీన్ని సులభంగా గోధుమలు అమ్మే దుకాణంలో పొందవచ్చు. ఈ బార్లీ గింజలతో అద్భుత ఉపాయాలు చేయవచ్చు. రాహు దీనికి భయపడతాడు. అనారోగ్యం కోసం ఉపాయం. మీకు లేదా మీ కుటుంబంలో ఎవరికైనా diabetes, high BP, kidney problems, thyroid వంటి తీవ్రమైన వ్యాధులు ఉంటే ఒక టీ స్పూన్ బార్లీ గింజలు ఒక గ్లాస్ నీటిలో వేసి ఉడకనివ్వండి. అది సగానికి తగ్గాక దాన్ని వడకట్టి రోజుకు 4 సార్లు కొద్ది కొద్దిగా తాగండి. 21 రోజులపాటు ఈ ఉపాయం చేసి మీ రిపోర్ట్ను చెక్ చేయించుకోండి. ఫలితం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇంటి వివాదాల కోసం ఉపాయం. మీ సోదరులతో గొడవలు, ఆస్తి వివాదాలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం వంటి సమస్యలు ఉంటే ఒక గిన్నె బార్లీ గింజలు తీసుకోండి. దానిలో కొద్దిగా పాలు పోసి కొంతసేపు ఉంచండి. తరువాత ఆ పాలను వడకట్టి బార్లీ గింజలను తడిగా ఉన్న రెడ్డు గుడ్డలో కట్టి ఇంట్లో చీకటి ప్రదేశంలో బరువైన వస్తువు కింద దాచండి. 6 నెలల తర్వాత దాన్ని తీసి నీటిలో కలపండి లేదా చెట్టు వేళ్ల వద్ద వదిలేయండి. ఆ పాలను కుక్కకు తాగించండి. ఇది రాహు కేతులను శాంతపరుస్తుంది. ధననష్టం, కెరియర్ సమస్యల కోసం ఉపాయం. ధననష్టం, కెరియర్లో అడ్డంకులు, పిల్లల చదువుపై ఆసక్తి లేకపోవడం, ఇతరులతో సంబంధాలలో సమస్యలు వంటివి ఉంటే రాత్రి ఒక గిన్నె బార్లీ గింజలను నీటిలో నానపెట్టి మీ నిద్రించే మంచం వద్ద ఉంచండి. ఉదయం లేచిన తర్వాత ఆ బార్లీ గింజలను పక్షులకు తినిపించండి. బార్లీ గింజలు ఒక్క గింజ కూడా మిగలకుండా శుభ్రం చేయండి. ఈ ఉపాయం ధననష్టాన్ని నివారిస్తుంది. మీ బుద్ధి సరైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. దాంపత్య జీవితం, సంపద కోసం ఉపాయం. మీ దాంపత్య జీవితంలో సమస్యలు, ఇంట్లో సంపద కొరత ఉంటే ఒక గిన్నె బార్లీ గింజలను మట్టిలో పాతాలి. నవరాత్రిలో నవధాన్యాలు నాటినట్లు. విధియ రోజు నాటి నవమి రోజు తీసి శుభ్రం చేసి ఒక కట్టగా కట్టి మాతా దుర్గాచరణాలలో సమర్పించండి. తర్వాత ఆ కట్టను ఒక్కొక్క ఆకును కుటుంబ సభ్యులకు ఇచ్చి తినమని చెప్పండి. ఇది మీ ఇంట్లో సంపదను, సమృద్ధిని తెస్తుంది. మాతా సరస్వతి, దుర్గా ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. దాంపత్య సమస్యలకు ఉపాయం. దాంపత్య జీవితంలో తీవ్రమైన సమస్యలు ఉంటే 700 గ్రాముల బార్లీ గింజలను తీసుకుని దాన్ని పిండిగా మార్చండి. దానిలో కొద్దిగా నల్లగుళ్ళు, నూనె, గోధుమ పిండి, ఆవనూనె, బెల్లం కలిపి మందపాటి రొట్టెలు చెయ్యండి. శనివారం మీరు, మీ భర్త ఈ రొట్టెలను తల చుట్టూ 7 సార్లు తిప్పి ఆవు, ఎద్దు కు తినిపించండి. ఇది మీ దాంపత్య సమస్యలను తొలగిస్తుంది. ఈ ఉపాయాలు చిన్నవి కావచ్చు, కానీ వీటి ఫలితాలు అద్భుతమైనవి. రాహు ఈ బార్లీ గింజలు ఉపాయాలకు భయపడతాడు. ప్రయత్నించి చూడండి, మీకు తక్షణ ఫలితాలు కనిపిస్తాయి. మీ జన్మదినం, వివాహ వార్షికోత్సవం ఉన్నవారు ఈరోజు తెల్ల కాగితంపై ఎరుపు రంగుతో 9 అనే అంకెలు వ్రాసి మడతపెట్టి దగ్గర ఉంచుకోండి. ఇది మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ ఉపాయాలను మీ జాతకం తెలియకుండా కూడా చేయవచ్చు. ఫలితం 100% గ్యారంటీ. వీడియో మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో తప్పక రాయండి. ఈ ఉపాయాలను ప్రయత్నించి ఫలితాలను కామెంట్లో చెప్పు. మీ స్నేహితులు, బంధువులతో షేర్ చెయ్యి. ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. బెల్ బటన్ను ఆల్పై సెట్ చేయండి. నీవు ఆరోగ్యంగా, సంతోషంగా, సమృద్ధిగా ఉండాలని కోరుకుంటూ రాధే రాధే.